Hi hello welcome back to my channel. So అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మార్నింగ్ లేచి చక్కగా ముగ్గులు వేసుకున్నానండి. అలాగే ఇల్లు వాకిలంతా కడిగేసుకొని ఫస్ట్ గడప కాబట్టి గడపకైతే పసుపు కుంకుమతో మంచిగా అలంకరించుకొని పూజ కూడా చేసేసుకున్నాను. సో మొత్తానికైతే పూజ అయిపోయింది గడపది. నెక్స్ట్ ఇంకా పూజ గది అనమాట. పూజ గది కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత దీనికి పేపరు అలా కవర్ వేయకుండా నేనైతే పసుపు ఇలా చక్కగా అలికేసుకుంటాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా అలికేసుకొని ముగ్గు పెట్టుకుంటే చూడ్డానికి కూడా ఫుల్ అట్రాక్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకసారి. సో అలికిన తర్వాత ఇలా మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటాను. నచ్చిన డిజైన్ అనమాట. నాకైతే ఈ డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ వేసుకున్నాను. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో సింపుల్గా త్వరగా అయిపోతుందని చెప్పి నేనైతే డిజైన్ వేసుకున్నానండి. ముగ్గు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మటుకు కావట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేసేసుకున్నాను. సో then next వచ్చేసి ఫొటోస్ అన్నీ ఇలా క్లీన్గా ఒక తడి బట్టతో తుడిచేసుకుంటున్నాను. నేను మొత్తం వాటర్ వేసి కడగను, ఇలా బట్ట వేసుకొని తుడుచుకొని పెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత పసుపు కుంకుమ గంధంతోనైతే ఇలా బొట్టు పెట్టేసుకుంటున్నాను. త్వర త్వరగా అయిపోతుందని చెప్పేసి. సో మా బాబు పడుకున్నాడు, అందుకనే ఇంత త్వరగా పనులు అయితే అయిపోతున్నాయి. సో లైన్ లైన్గా అన్నీ అయితే ఫొటోస్ కడిగేసి పెట్టేసుకున్నానండి. సో మీ ఇంట్లో పూజ అయిపోయిందా? Then next ఇంకా ఇది వచ్చేసి రాగి చెంబు అనమాట. దీంట్లో వాటర్ వేసి కాయిన్ వేసి పసుపు కుంకుమ పెట్టేసుకుంటాను. సో దీన్ని కూడా ఇలా గంధం అయితే రాసేసుకొని అలాగే వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. సో నేను ఫైనల్గా పువ్వులు పెట్టేసుకొని దీపం అయితే ముట్టించేస్తున్నాను అనమాట. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా అగరబత్తీలు ముట్టించుకున్నాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి హారతి అనమాట. దేవుడికి హారతి ఇస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ హారతి తీసుకోండి. అలాగే మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, bye.